ఈ వీడియోలో తిరుప్పావై ఆరవ పాశురం భావంతో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పుళ్ళుం సిలంచినకాణ్ పుள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கன் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எஜிந்தராய் பேய் முலையிரங்கண்டு கள்ளச்சகடம் கலக்கஜிய காலோச்சி வெள்ளத்தரவில் துயிலமருந்த வித்தின்னை உள்ளத்து கொண்டு முனிவரகளும் யோகிகளும் மெல்ல வெஜேந்தரியென்ற పేరరవం ఉళ్ళం బుగుందు కుళిరెందేలో రంబావాయ్. ఈ వ్రతము యొక్క దివ్యమైన అనుభవమును అందరితో సమిష్టిగా అనుభవించుటయే శ్రేయస్కరమైనదగుటచే దక్కిన వారలందరూ మేల్ మేల్కొలిపి వారితో కలిసియే అనుభవింతుము. క్రమముగా ఒక్కొక్కరిని లేపెదము. రెండు. తెల్లవారినదనటకు పక్షులు కిలకిలరావములు ఒనర్చుచు కదలిపోవచున్నవి సుమా. ఆ పక్షుల యొక్క రాజగు గరుడిని కూడా స్వామియగు శ్రీమన్నారాయణుడు కోవెలయందు ఆరాధన యొక్క సమయమున సూచించడి ప్రభాత సమయమున శంఖారావము స్వచ్ఛముగా పెద్దగా రమ్మని ఆహ్వానించుచున్నది. ఏమోయ్ చిన్నిపిల్ల, వినబడటలేదా? లేచి రమ్ము. మేమెటుల లేచి వచ్చినామో తెలియనా? పూతనా రాక్షసి యొక్క వక్షముల యందుగల విషమారగించి దొంగబండి రీతిగా సంహరించదలచిన శకటాసురుని యొక్క కీళ్లన్నీ ఊడిపోయినట్లుగా శ్రీపాదముల చూపినటువంటి మన శ్రీకృష్ణుడు ఆ క్షీరసాగరమందు ఆదిశేషునిపై యోగనిద్ర యొనర్చుచున్న జగత్కారుణుడని మన గోశాలయందున్న ముని సమూహములు యోగాభ్యాసమును ఆచరించు వారలు కూడా ఆ శ్రీకృష్ణుని తమ తమ యొక్క మనములయందు అంతర్యాముగా చూచుకొనుచు ఆ మనస్సులోని స్వామికి శ్రమనందని రీతిగా మెల్లగా లేచి హరిహరి అని స్తోత్రమనరింప వీరందరి యొక్క గొంతులు పెద్ద ధ్వని అయి మా మనస్సులందు చల్లగా ప్రవేశించి లేపివేసినది. ఇప్పుడు నీవును వినియుంటివి కనుక లేచిరావమ్మా.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.